Hello friends, welcome to my YouTube channel DHARMAS WORLD. Friends, ఏపీలో చాలా కాలం నుంచి ఇంచుమించు ఒక 7-8 నెలల నుంచి డీఎస్సీ నోటిఫికేషన్ వస్తుందని చెప్పేసి వేలాది లక్షలాది మంది అభ్యర్థులు ఎంతో కాలం ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే దానికి సంబంధించి ఎప్పటికప్పుడు అది పోస్ట్పోన్ అవుతూ వచ్చింది, కానీ దాని మీద ఒక కీలకమైనటువంటి స్టేట్మెంట్ ఏనాడు రాలేదు. అయితే గత వారం మాత్రం అఫీషియల్గా కూడా డీఎస్సీ నోటిఫికేషన్ త్వరలోనే విడుదల చేస్తామని చెప్పేసి మంత్రివర్గం చెప్పడం జరుగుతుంది. అయితే దానికి అనుబంధంగా ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు, సీఎం గారు స్వయంగా ప్రకటించడం జరిగింది. ఎమ్మెల్సీ ఎన్నికల అనంతరం 16,343 టీచర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అయితే ఇస్తామని చెప్పేసి ఆయన స్వయంగా చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన న్యూస్ ఇక్కడ మీరు గమనిస్తే, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన 7 నెలల్లో ఇబ్బందులన్నీ అధిగమించామని ఆయన చెప్పారు. ఇక ఎమ్మెల్సీ ఎన్నికలు ముగియగానే 16,343 టీచర్ పోస్టుల భర్తీకి డీఎస్సీ నోటిఫికేషన్ ఇవ్వనున్నట్లు ఆయన వెల్లడించారు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మరి తమ అభ్యర్థులను అని చెప్పేసి ఆయన స్వయంగా చెప్పడం జరిగింది. మొత్తం మీద 16,347 పోస్టులకి ఈ ఫిబ్రవరి నెల తర్వాత నోటిఫికేషన్ ఇస్తామని చెప్పేసి ఆయన స్వయంగా చెప్పడం జరిగింది. ఇంకా మనకున్న సమాచారం ప్రకారం అయితే ఏప్రిల్ నాటికి నోటిఫికేషన్ పూర్తిగా విడుదల అయ్యి మే నెలలో ఎగ్జామ్ జరుగుతాయని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. Thank you so much for watching. Please share this video and subscribe my channel. Thank you so much.